పల్నాడు జిల్లా వినుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు పలు అక్రమాలకు పాల్పడ్డారని జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ నాగశ్రీను రాయల్ ఆరోపించారు. నియోజకవర్గంలో భూములను ఆక్రమించిన ఘనత బ్రహ్మనాయుడుదని విమర్శించారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన జీవి ముక్కెనపై అవాకులు చవాకులు మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
మున్సిపాలిటీ చేసింది మక్కెన మల్లికార్జున గారు. మున్సిపాలిటీ చేసి బీసీ వర్గానికి చెందిన గుంటకల ప్రసాద్ గారిని మున్సిపల్ చైర్మన్ చేసి అతనే చైర్మన్. కానీ మొన్న మీరు మన దస్తగిరి గారిని చైర్మన్ చేశారు. ఏ రోజైనా చైర్మన్గా చూశారండి? ఏ రోజైనా అతను వినుకొండ మొదటి పౌరులాగా మీరు ఎప్పుడైనా చూశారా? నిన్న మీరు ప్రెస్ మీట్ పెడితే ఆయన ఎందుకు రాలేదు? ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టావు నువ్వు? అసలు ఎవరినైనా సరే, ఒక చైర్మన్ అయినా సరే, లేకపోతే మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినా సరే, ఎవరినైనా సరే మీరు ఎప్పుడైనా చూసారా? ఇక బొల్లా బ్రహ్మనాయుడు గారు ఈ కేసులు పెడుతున్నారు, ఆ కేసులు పెడుతున్నారు. పోలీసు వ్యవస్థని వినుకొండలో నాశనం చేసింది ఎవరంటే బొల్లా బ్రహ్మనాయుడు గారు. ఇక్కడ మతాలని ఇది చేసింది ఎవరంటే బొల్లా బ్రహ్మనాయుడు గారు. లేనిపోయిన గొడవలు తీసుకొచ్చి మా చిన్నప్పుడు అప్పుడెప్పుడో దందా కృష్ణ లాయర్ వాళ్ళు గొడవలు జరిగేది. ఆ తర్వాత మళ్ళీ మీరు వచ్చిన తర్వాత వర్గాలు ఏర్పడ్డాయి. ఇప్పటికైనా వినుకొండ ప్రశాంతంగా ఉంది. మక్కెన గారు, జీవి ఆంజనేయులు గారు, జనసేన, బీజేపీ కలిపి వినుకొండని అభివృద్ధి చెందాల చెందించాలని చూస్తున్నారు. మీరు పుల్లలు పెట్టి కొత్త వాటిని తీసుకురామ.